యూట్యూబ్ అభిమానులారా, Murthy k a n YouTube channel స్వాగతం పలుకుతూ ఈరోజు మనం ఈ వీడియోలో అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్లో ఉండే జన గణ మన ఒకటిన్నర శృతులు ఎలా సాధన చేయాలి స్వరాలు అనేది నేర్చుకుందాం. మొట్టమొదటిగా మనం రాగం పేరు బిల్వాల్, అంటే మన శంకరాభరణ రాగానికి దగ్గరగా ఉంటుందన్నమాట. హిందుస్థానీలో బిల్వాల్ రాగం చెప్పంటారు. శృతి ఒకటి, అంటే స్వరాల శృతి ఒకటిలో ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం చెప్పుకునే వీడియోలో ఒకటిన్నర శృతిలో ఇదే స్వరాల్ని ఎలా ప్లే చేయాలి అనేది మీకు నేర్పిస్తాను అనమాట. ఫస్ట్ సరి గ గ గ గ గ గ గ గ గ రి గ మ గ గ గ రే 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 ని రి స అన్నమాట. మరి C major C sharp major scale అంటే ఇదివరకు మనం చేసుకున్నాం అనమాట. బిల్వల్ రాగం అంటే శంకరాభరణ రాగానికి దగ్గర ఉంటుంది కాబట్టి ఈ శంకరాభరణ రాగాన్ని ఆరోహణ ఆరోహణ కొంచెం బాగా ఎక్కువసార్లు సాధన చేసిన తర్వాత అప్పుడు మనం ఈ స్వరాల్ని అందులోకి అప్లై చేయాలి. ఫస్ట్ సరి గ గ గ గ గ గ అనేది జంట స్వరాలు కాబట్టి నెమ్మదిగా సరి గ గ గ గ గ గ అలా మూడు సార్లు. ఎందుకని మనం ఇలాగా సరి గ గ గ గ గ గ అని ఎప్పుడు సాధన చేయకూడదు. ఎందుకంటే ప్రారంభంలోని అతివేగంతో చేసినందువల్ల మనం నేర్చుకోవాలి అనుకున్న నైపుణ్యం తగ్గిపోతుంది అనమాట. ఎంత నెమ్మదిగా సాధన చేస్తే అంత నైపుణ్యం పెరుగుతుంది. కాబట్టి చాలా నెమ్మదిగా విడివిడిగా వీటిని అర్థం కావాలి. స్వరాలు మన తప్పులు పడకుండా ఉండడానికి ఏం చేయాలి, విడివిడిగా సాధన చేయాలి. మళ్ళీ చెప్తాను. సరి గ గ గ గ గ గ మూడు సెట్లు అన్నమాట గ గ. తర్వాత ఏముంది, గా గ గ రి గ మ అన్నమాట. గా గ గ రి గ మ గా గ గ రే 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 ని రి స నీ మంత్రస్థాయి. గా గ గ రే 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 ని రి స. తర్వాత స ప ప ప ప ప ప ప ప మ మద ప మాటు.
స ప ప ప ప ప ప ప ప మా మాటు అంటే ఇది అనమాట. ఇది మా వన్, ఇది మాటు. మద మద ప అనమాట. తర్వాత మళ్ళీ ఇక్కడ మా వన్ మా మ మా మగ రి మగ మా మమ మా మగ రి మగ గ గ గ గ గ రి ప ప మా గ గ గ గ గ గ గ రి ప ప మా గ గ గ గ గ రి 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 ని రి స గ గ గ రి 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 ని రి స స రి గ గ గ గ రి గ మ స రి గ గ గ గ రి గ మ గ మ ప ప ప ప మ రి మ గ గ మ ప ప ప ప మ రి మ గ గ గ గ రి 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 ని రి స గ గ గ రి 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 ని రి స. తర్వాత ప ప ప ప ప ప ప ప ప మ మ ద ప. ఈ మొత్తం లైన్ రెండుగా విడగొట్టుకొని మీరు సాధన చేసినంత చక్కగా నేర్చుకునే అవకాశం ఉంది. ఎలాగా? ప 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 ఒక పది సార్లు చేస్తారు. ప ప మ మ ద ప పది సార్లు చేస్తారు. రెండు వచ్చాక మొత్తం కలిపి చేయాలి. ప ప ప ప ప ప ప ప ప మ మ ద ప అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే ఈ లైన్ ఎక్కువగా పెద్ద లైన్ ఉంది, తర్వాత ఎక్కువ పాలు ఉన్నాయి, పంచమాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు తికమక పడకుండా ఉండడానికి ఆ సాధన ఆ విధంగా చేయాలి. ఎలాగంటే ప ప ప ప ప ప ప ప ప మ మాటు మ ద ప. మళ్ళీ ఇక్కడ మా ఉన్నాను మా మ మ మా మగ రి మగ మా మ మ మా మగ రి మగ.
స ని స ని ద ని ద ప ద స ని స ని ద ని ద ప ద స స రి రి గ గ రి గ మ స స రి రి గ గ రి గ మ. అయితే మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే మా వన్ మా టూ రెండు వచ్చే వస్తున్నాయి కాబట్టి ఎప్పుడు మా వన్ తీసుకోవాలి, ఎప్పుడు మా టూ తీసుకోవాలి అనేది మీరు దాన్ని కరెక్ట్గా అర్థం చేసుకోవడానికి ఇక్కడ చూసారా, మా టూ అనే సింబల్ ప్రత్యేకంగా ఉన్నప్పుడు మాత్రం ఈ మా టూ అంటే తీసుకోవాలి. అలాగే నెంబర్ లే లేకుండా మామూలుగా ఉంటే అప్పుడు మా వన్ అని అర్థం. ఇది ఒక్కటే తేడా ఇందులోని. మిగతాంతా చాలా చక్కగా మీరు ప్రారంభంలో ఎంత నెమ్మదిగా మీరు సాధన చేస్తే తర్వాత మీకు చక్కగా ఫ్లోయింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీకు ప్లే చేసి చూస్తాను. సరి గ గ గ గ గ గ గ గ గ రి గ మ గ గ గ రే రి రి ని రి స స ప ప ప ప ప ప ప ప మ మ ద ప మ మ మ మ మ గ రి మ గ గ గ గ గ గ రి ప ప మ గ గ గ గ గ రి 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 ని రి స స రి గ గ గ గ రి గ మ గ మ గ మ ప ప ప ప మ రి మ గ గ గ గ రి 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 ని రి స ప ప ప ప ప ప ప ప ప మ మ ద ప మ మ మ మ మ గ రి మ గ స ని స ని ద ని ద ప ద స స రి రి గ గ రి గ మ. ఈ విధంగా మీరు సాధన చేసినందువల్ల ఎంత ఎక్కువ సాధన చేస్తే ఎక్కువసార్లు సాధన చేసినందువల్ల మీకు ఫ్లోయింగ్ అనేది వస్తుంది అన్నమాట. అంతవరకు ఫ్లోయింగ్ రావడం లేదు అంటే అర్థం ఏంటంటే మీరు ఎక్కువ సాధన చేయడం లేదు అంతే, అంతకుమించి ఇంకేం లేదు. చక్కగా నేర్చుకుని ఎక్కువసార్లు సాధన చేస్తే బాగా నేర్చుకోండి.